విశాఖపట్నం సంబంధించి విశాఖలో ఇప్పటికే వానలు పడుతున్నాయి, అక్కడ కూడా పరిస్థితి బ్యాడ్ వెదర్ ఉంది అని చెప్తున్నారు. అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉందో వివరించడానికి మా ప్రతినిధి కాజా సిద్ధంగా ఉన్నారు. కాజా, మచిలీపట్నం పోర్టు సమీపంలో అక్కడ ఆ దగ్గరలో తీరం దాటుతుంది తుఫాన్ అంటున్నారు. కానీ ఈ ఎఫెక్ట్ ఆల్రెడీ విశాఖపట్నంలో, వైజాగ్ లో మనం చూస్తున్నాం, ఇప్పటికే వర్షాలు మొదలయ్యాయి అంటున్నారు. ఎలా ఉండబోతోంది పరిస్థితి? ఏ విధంగా అధికారులంతా కూడా సిద్ధంగా ఉన్నారు? ప్రజలకి ఎలాంటి అలర్ట్స్ జారీ చేస్తారు?
ఎస్, ఖచ్చితంగా ఇప్పటికే తుఫాను, తీవ్ర తుఫాను ఏదైతే ఉందో ఇది ప్రభావం విశాఖపై స్పష్టంగా కనిపిస్తుంది. గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్నప్పటికీ ఈ సాయంత్రం నుంచి గాలుల తీవ్రత, వర్షం తీవ్రత క్రమంగా పెరుగుతుంది. ఒక నిమిషం పాటు వర్షం తెరిపించినప్పటికీ క్రమంగా కుండపోత వర్షం నాన్ స్టాప్గా గంట పాటు కురుస్తోంది. అయితే ఈ నేపథ్యంలోనే అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమై ఎక్కడికక్కడ ప్రజలను అప్రమత్తం చేసింది. దాదాపుగా ఈరోజు ఆ ఒక్కరోజే నూట ఇరవైకి పైగా చెట్లు కూలిపోయాయి. ఎక్కడికక్కడ రోడ్డుకు అడ్డంగా చెట్లు కూలిపోవడంతో వాటిని తొలగించే ప్రక్రియను ఇప్పటికే ప్రారంభించారు. జీవీఎంసీ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ప్రత్యేకంగా మోహరించి ఎక్కడెక్కడ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. అంటే దాదాపుగా తీరం దాటే సమయం అక్కడ ఏదైతే ఆ కాకినాడ సమీపంలో తీరం దాటబోతోందో ఇప్పటికే ల్యాండ్ ఫాల్ ప్రక్రియ అనేది ప్రారంభమైందని ఇప్పటికే అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది ఇంకా పూర్తిగా తీరం దాటే సమయానికి మూడు నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ఆ ప్రాంతంలో తీరం దాటే సమయంలో గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. అయితే ఆ ప్రభావం విశాఖపై కూడా దాదాపుగా అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల మేర వేగంతో ఎదురుగాలు వీస్తున్నాయి. ఇప్పుడు గాలి తీవ్రత మరింత క్రమంగా పెరుగుతుంది. ఎందుకంటే పూర్తిగా అంటే ఈ ల్యాండ్ ఫాల్ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత ఈ గాలుల తీవ్రత క్రమంగా పెరుగుతుంది. వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే పూర్తిగా అధికారులు అప్రమత్తమయ్యారు. అల్లూరి జిల్లాలో దాదాపుగా ఐదు ఘాట్ రోడ్లనే పూర్తిగా ఆ ఘాట్ రోడ్ల వాహనాల రాకపోకలు నిషేధించారు. ఎందుకంటే ఆ ఘాట్ రోడ్లో వర్షాల తీవ్రతకు కొండ చర్యలు విరిగి పడే అవకాశం ఉంది, చెట్లు కూలిపోయే అవకాశం ఉంది. ఇటువైపు సప్పర్ల ఘాట్ రోడ్, అరకు పాడేరు ఘాట్ రోడ్డుతో పాటు అటువైపు రంపచోడవరం ఘాట్ రోడ్డు కూడా పూర్తిగా నిలిపివేశారు. ఎవరిని కూడా అనుమతించలేదు. మరోవైపు పూర్తిగా అంటే విశాఖ జిల్లాలో పూర్తిగా గాలుల తీవ్రత ప్రభావం కనిపిస్తుంది.
ఓకే
అలాగే వర్షాల ప్రభావం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కాస్త ఆ తెరిపిస్తున్నప్పటికీ నాన్ స్టాప్గా గంట పాటు వర్షాలు కురుస్తున్నాయి. ఇదే పరిస్థితి ఈ రోజు రాత్రి అర్ధరాత్రి వరకు వరకు కొనసాగే అవకాశం ఉంది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు.
రైట్ కాజా, అత్యంత తీవ్రమైన తుఫాన్ గా మోంతా తుఫాన్ ని పరిగణిస్తున్నారు. ఇప్పటికే నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తున్నాయి. తీరాన్ని తాకింది. తీరం దాటే సమయంలో ఇంకా ఎలాంటి పరిస్థితి ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అధికారులు ఏం చెప్తున్నారు? తీరం దాటిన తర్వాత ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలేంటి? ఆ ప్రజలు ఎంత జాగ్రత్తగా ఉండాలి?